నిజ ప్రభు ఎవరు అన్నదానికి సమాధానం ఏముంది? దానికి కీర్తనల గ్రంథము 136వ అధ్యాయము 2-3 వాక్యాలను చూసినట్లయితే, దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరము ఉండును. ప్రభువుల ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరము ఉండును అన్న వాక్యం మనకు కనబడుతుంది. ప్రభువుల ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ప్రభువుల ప్రభువు అంటే ప్రభువులకు ప్రభువు అని అర్థము, ప్రభువులలో ఒక ప్రభువు అని కాదు. ఉదాహరణకి మనం చూసినటువంటి రాజులైన ప్రభువులు, ప్రవక్తలైన ప్రభువులు, చక్రవర్తులైన ప్రభువులు, నాయకులైన ప్రభువులు, దైవదూతలైన ప్రభువులలో ఒక ప్రభువు కాదు, కానీ ఈ ప్రభువులందరికీ ప్రభువు, ప్రభువుల ప్రభువు. అసలు ప్రభు ఎవరు? ప్రభువుల ప్రభువు. ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని. ఇదే వాక్యంలో చూసుకున్నట్లయితే దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. దేవదేవుడు అంటే దేవుళ్లకు దేవుడు అని అర్థము. ద్వితీయోపదేశ కాండము 10వ అధ్యాయము 17వ వాక్యంలో ఏలయనగా మన దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభువును అయి ఉన్నాడు. యెహోవా ఎవరు? పరమ ప్రభువు, పరమదేవుడు. ఖురాన్లో అసలు ప్రభువు, నిజమైన ప్రభు యొక్క ప్రస్తావన స్పష్టంగా ఉంది కాబట్టి ఖురాన్లో ప్రభు ఎవరైనా ప్రశ్నకి సమాధానం మనం చూసుకున్నట్లయితే ఖురాన్లోని మొట్టమొదటి సూరా సూర్య ఫాతిహా మొదటి వాక్యాన్ని మనం చూసినట్లయితే బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అనే వాక్యం మనకు కనబడుతుంది. సకల రకాల స్తుతులకి స్తోత్రాలకి అర్హుడు కేవలం అల్లాహనే. ఆయన రబ్బిల్ ఆలమీన్, సకల లోకాలకి ప్రభు. ఏదొక ప్రాంతానికో ఏదొక దేశానికో ప్రభు కాదు, ఆయన సకల లోకాలకి ప్రభు. అంటే సమస్త మానవులకు, జంతువులకు, వృక్షాలకు, క్రిమి కీటకాలకు, సూక్ష్మ జీవులకు, సమస్త రకాల భూచరాలకు, జలచరాలకు, ఆకాశంలో ఎగిరే పక్షులకు, సమస్తమైన జీవులకు, నిర్జీవులకు, భూమి ఆకాశాలకు, వాటి మధ్య ఉన్న సమస్తానికి, ఒక్క మాటలో చెప్పాలంటే సర్వ సృష్టికి ప్రభు, సకల లోకాల ప్రభు అల్లాహ్ యొక్క ప్రస్తావన ఈ ఖురాన్ గ్రంథం మొదటి సూరా మొదటి వాక్యంలో మనకు కనబడుతుంది. ఈసా అలైహిస్సలాం తన జాతి ప్రజలకి ఆ నిజ ప్రభు యొక్క పరిచయం చేస్తున్న ఒక వాక్యం మన ఖురాన్లో కనబడుతుంది. ఖురాన్ గ్రంథం సూరే ఆలే ఇమ్రాన్ 51వ వాక్యాన్ని మనం పరిశీలించినట్లయితే ఇన్నల్లాహ రబ్బీ వ రబ్బకుం ఫఅబుదు హాజా సిరాతం ముస్తఖీం. నిశ్చయముగా అల్లానే నా ప్రభువు మీ ప్రభువు కూడాను, కనుక ఆయన్నే ఆరాధించండి, ఇదే రుజుమార్గము అని ఈసా అలైహిస్సలాం యేసువారు తన ప్రజలకు చెప్తున్నారు. నా ప్రభువు మీ ప్రభువు నిశ్చయంగా అల్లానే, ఆయన్నే ఆరాధించండి అన్న సందేశం.